బీసీలకు సంబంధించినటువంటి 42% రిజర్వేషన్ అంశంలో రాష్ట్ర ప్రభుత్వానికి పెద్ద తలనొప్పిగా మారింది. ముఖ్యంగా రేవంత్ రెడ్డికి ముందు చూస్తే నుయ్యి, వెనుక చూస్తే గొయ్యి అన్నట్టుగా పరిస్థితులు కనబడతా ఉన్నాయి. ఎందుకంటే రిజర్వేషన్లకు సంబంధించి ఒకవేళ అమలు చేయకుంటే ఎన్నికల్లోకి వెళ్తే ప్రజలంతా కూడా మరి కాంగ్రెస్ పార్టీని బొందబెట్టేటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి. ఒకవేళ కనుక రిజర్వేషన్లు అమలు చేద్దామంటేనేమో హైకోర్టు స్టే విధించింది. ఇక్కడ ఉన్నటువంటి బీసీ నేతలంతా కూడా రేవంత్ రెడ్డి మీద కన్నెర్ర చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆ రోజు కామారెడ్డి డిక్లరేషన్లో 42% రిజర్వేషన్లు ఇస్తామని చెప్పారు, అధికారంలోకి వచ్చారు, ఓట్లన్నీ కూడా మీ వైపు బీసీల ఓట్లు మలుచుకున్నారు. ఇప్పుడు మరి రెండేళ్ళు అవుతా ఉంది, స్థానిక సంస్థల ఎలక్షన్లు కూడా వస్తూ ఉన్నాయి. మీరు ఎక్కడ 42% రిజర్వేషన్ ఇచ్చారు, ఎందుకు ఇవ్వట్లేదు అంటూ కూడా మరి రేవంత్ రెడ్డి మీద మండిపడతా ఉన్నారు. ఏదైతే మరి దానికి శాండిటీ ఏదైతే వీళ్ళు ఇచ్చినటువంటి జీవో నెంబర్ 9 కావచ్చు, 41 కావచ్చు, 42 కావచ్చు, ఆ జీవోలకు పట్టు లేదు, అందువల్లనే హైకోర్టు స్టే విధించిందంటూ కూడా మరి బీసీ నేతలంతా కూడా ప్రభుత్వం మీద మండిపడతా ఉన్నారు. ఈ నేపథ్యంలో మరి ఈ నెల 18వ తారీఖున రాష్ట్ర బంద్కు పిలుపునిచ్చారు. దానికి సంబంధించి ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూడొచ్చు, రాష్ట్రంలో బీసీ రిజర్వేషన్ల సాధన లక్ష్యంగా ఈ నెల 14న తలపెట్టిన రాష్ట్ర బంద్కు ఈ నెల 18వ తేదీకి వాయిదా వేస్తున్నట్లు బీసీ నేత ఎంపీ ఆర్ కృష్ణయ్య తెలిపారు. ఇప్పటికే 14వ తారీఖు మరి బంద్కు పిలుపునిచ్చారు, దాన్ని కాస్త 18వ తారీఖు వాయిదా వేసినట్లు కూడా ఆర్ కృష్ణయ్య తెలిపారు. ఇక 42% బీసీ రిజర్వేషన్ల సాధనే లక్ష్యంగా రాష్ట్రంలోని అన్ని బీసీ సంఘాల ఆధ్వర్యంలో తెలంగాణ బీసీ సంఘాల జేఏసీ ఏర్పాటు చేసినట్లు పేర్కొన్నారు. ఏదైతే తెలంగాణ రాష్ట్రంగా ఉన్నటువంటి బీసీ సంఘాలన్నీ కూడా ఒక తాటి మీద తీసుకొని వచ్చి మరి బంద్ను విజయవంతం చేస్తున్నట్టు కూడా చెప్పినటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఇక బీసీల నినాదాన్ని బలంగా ముందుకు తీసుకెళ్లాలని, రాష్ట్రంలో ఉద్యమం బలంగా జరిగితే కేంద్రంపై ప్రభావం పడుతుందని అభిప్రాయపడ్డారు. ఇక్కడ ఒక మనం విషయం మాట్లాడుకోవాలి. Rajya Sabha MP are Krishnaiah BC నేతగా బీసీల పెద్దగా ఉన్నాడు. మరి ఆయన ఇప్పటి వరకు పార్లమెంట్లో బీసీలకు సంబంధించినటువంటి అంశం మీద గట్టిగా మాట్లాడలేదని చాలామంది అభిప్రాయం వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి బందులు చేసి కేంద్ర ప్రభుత్వానికి ఒత్తిడి తేవడం ఏందో అర్థం కాలేదంటూ కూడా చాలామంది చెప్తూ ఉన్నారు. మరి 42% రిజర్వేషన్లో ఏ అంశంపై హైకోర్టు స్టే ఇచ్చిందని ఆయన ప్రశ్నించారు. ఎన్నికల నోటిఫికేషన్ వెలువడిన తర్వాతే స్టే ఇవ్వకూడదని వ్యాఖ్యానించారు. ఏదైతే మరి రీసెంట్గా ఎన్నికల సంఘం కూడా మరి నోటిఫికేషన్ జారీ చేసింది. నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత హైకోర్టు స్టే ఇవ్వకూడదంటూ కూడా ఆయన చెప్తా ఉన్నారు. ఇక బీసీలకు న్యాయం కోసం ఈ నెల 18న బంద్కు పిలుపునిచ్చామని చెప్పారు. 76 ఏళ్లుగా బీసీలు అన్యాయాన్ని భరిస్తూ వస్తున్నారని, ఇప్పుడు అవమానం కూడా జరిగిందని ఆవేదన వ్యక్తం చేశారు. చట్టసభల్లో చట్టసభలో బీసీలు పెట్టే వరకు ఉద్యమాన్ని ముందుకు తీసుకువెళ్దామని ఆయన పిలుపునిచ్చారు. కాగా తెలంగాణ బీసీ సంఘాల జేఏసీలో కీలక నేతలు ఆరుగురితో కమిటీ ఏర్పడింది. జేఏసీ చైర్మన్గా ఆర్ కృష్ణయ్య, వైస్ చైర్మన్గా విజి నారగోని, వర్కింగ్ చైర్మన్గా జాజుల శ్రీనివాస్ గౌడ్, కో చైర్మన్గా దాస్ సురేష్, రాజారాం యాదవ్లను ఎన్నుకున్నట్టు కూడా చూడొచ్చు. ఇక్కడ ఒకసారి స్పష్టంగా ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఇప్పటి వరకు బీసీలు అన్యాయాన్ని భరిస్తూ వచ్చారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరించినటువంటి తీరుతోటి అవమానం కూడా జరిగిందంటూ కూడా ఆర్ కృష్ణయ్య తెలిపాడు. ఎందుకంటే వీళ్ళు కామారెడ్డి డిక్లరేషన్లో బీసీలకు కాంగ్రెస్ పార్టీ మాత్రమే న్యాయం చేస్తుంది అంటూ కూడా పెద్ద ఎత్తున ఆ రోజు ఉన్నటువంటి కర్ణాటక ముఖ్యమంత్రిని ఇక్కడ తీసుకొచ్చి, మరి అక్కడ ఉన్నటువంటి బీసీ ముఖ్యమంత్రిని ఇక్కడ తీసుకొచ్చి ప్రజలందరినీ కూడా మభ్యపెట్టిరు. ప్రజల ఓట్లన్నీ కూడా వాళ్ళు ఓటు బ్యాంకుగా మార్చుకొని గంపగుత్త వేసుకునే ప్రయత్నం చేసిరు. తీరా అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్ల వచ్చుడుతోటే అక్కడ ఏది మన కేంద్ర ప్రభుత్వం ఒప్పుకోవట్లేదు అంటూ కూడా మరి చెప్పుకుంటా ఉన్నారు. అంటే ఈ ప్రజల సెంటిమెంట్ని ఎంతసేపు వాడుకొని మరి పైకి వస్తూ ఉన్నారు తప్ప బీసీలకు సంబంధించినటువంటి అంశాన్ని ఏదైతే మరి పరిగణలోకి తీసుకోవట్లేదు, ప్రభుత్వాన్ని గట్టిగా డిమాండ్ చేయట్లేదు అంటూ కూడా మరి తెలంగాణలో ఉన్నటువంటి బీసీలు ప్రభుత్వం మీద మండిపడతా ఉన్నారు. మనం చూడొచ్చు, అనేక సార్లు కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీకి వెళ్ళిండు, అక్కడ ఉన్నటువంటి కేంద్ర మంత్రులను కలిసిండు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీని కలిసిండు. కానీ ఎప్పుడు ఏ సందర్భంలో కూడా బీసీలకు సంబంధించినటువంటి అంశాన్ని, రిజర్వేషన్లకు సంబంధించినటువంటి అంశాన్ని ఎప్పుడు కూడా ప్రస్తావించలేదు, ఎవరి దగ్గర కూడా మొర్ర పెట్టుకోలేదు. ఎంతసేపు వీళ్ళ స్వార్థాల కోసమే ఢిల్లీకి వెళ్తూ ఉన్నారు, వస్తూ ఉన్నారు తప్ప ఎప్పుడు కూడా మరి కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కావచ్చు, ఎప్పుడు కూడా న్యాయం చేద్దామని ఆ దారికి ఎప్పుడు కూడా వెళ్ళినట్టు కూడా ఎప్పుడు కనబడతలేదు. ఈ స్థానిక ఎన్నికలు రావడం ఒకవైపు అయితే, మరోవైపు బీహార్లో జరుగుతున్నటువంటి ఎన్నికల నేపథ్యంలో మరి ఇక్కడ ప్రజలను మరోసారి మభ్యపెట్టడానికి కాంగ్రెస్ ప్రభుత్వం పూనుకుందనేది స్పష్టంగా అర్థమవుతా ఉంది. మరి ఈ రెండేళ్ల కాలంలో ఎప్పుడు కూడా బీసీల గురించి గుర్తుకు రాలేదు. బీసీలకు సంబంధించి రిజర్వేషన్లకు సంబంధించి అంశం కూడా ఎప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురాలేదు. ఈ స్థానిక సంస్థల ఎలక్షన్లో వైపు అయితే బీహార్ సంబంధించినటువంటి అక్కడ అసెంబ్లీ ఎన్నికలు రావడంతో మరి ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే రిజర్వేషన్ల అంశాన్ని అక్కడ చూపెట్టుకొని అక్కడ కూడా ప్రభుత్వం తీసుకురావడానికి, కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకురావడానికి వీళ్ళు శతవిధాల ప్రయత్నం చేస్తున్నారు తప్ప బీసీలకు ఇక్కడ ఒరగబెడదాం అనేది ఏది లేదు. కేంద్ర ప్రభుత్వం బీసీల బిల్లును ఆమోదిస్తలేదని చెప్తా ఉన్నారు. మరి రాష్ట్రంలో ఉన్నటువంటి నామినేటెడ్ పోస్టులు కూడా ఎక్కడ కూడా బీసీలకు ఇచ్చినట్టు కూడా ఎక్కడ కూడా కనబడతలేదు. పూర్తి మొత్తంలో కూడా వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళకే ఇస్తున్నారు, వాళ్ళకి సంబంధించినట్టు వాళ్ళు వాళ్ళకే పదవులు కట్టబెడతా ఉన్నారు. కానీ బీసీలకు న్యాయం చేయట్లేదు, సామాజిక న్యాయం కాంగ్రెస్లో జరగట్లేదు అంటూ కూడా చాలామంది చెప్తూ ఉన్నారు. ఒకవేళ ఇవ్వాలనుకుంటే ఇక్కడ ఉన్నటువంటి నామినేట్ పోస్టులకు మరి బీసీలకు ఇవ్వచ్చు. ఏ ఒక్క నామినేట్ అంటే కొన్నిటి వరకు అయితే నామినేటెడ్ పోస్టులో బీసీలకు ఇచ్చిర్రు రిజర్వేషన్ల పరంగా. కానీ దీంట్లో కూడా మరి ఈ బీసీలకు పూర్తి మొత్తంలో న్యాయం జరిగిందంటే న్యాయం జరగలేదు.
బీసీల పేరు పెట్టుకున్న కొంతమందికి మరి పదవులు ఇచ్చారు తప్ప నిజమైనటువంటి బీసీలకు ఎక్కడ కూడా అంటే కొంతవరకే వచ్చింది, పూర్తి మొత్తంలో బీసీలకు నామినేటెడ్ పోస్టులు జరగలేదంటూ కూడా ఒక వాదన వినిపిస్తూ ఉంది. అంటే ఎంతసేపు బీసీల ఓటు బ్యాంకు కాంగ్రెస్ ప్రభుత్వానికి కావాలి, కాంగ్రెస్ పార్టీకి కావాలి తప్ప బీసీలకు రిజర్వేషన్లు ఇచ్చి న్యాయం చేద్దామని అయితే కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి లేదనేది పదే పదే అర్థమవుతూ ఉంది. ఎందుకంటే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఒకవేళ అడ్డుకుంటుంది అన్నప్పుడు కేంద్ర ప్రభుత్వాన్ని గట్టిగా ప్రశ్నించాలి. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి నేతలు అక్కడ హైదరాబాద్ అది ఢిల్లీలో ఉన్నటువంటి జంతర్ మంతర్లో దీక్ష చేసిరు తప్ప అక్కడ ఉన్నటువంటి అగ్రనేతలు, కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి అగ్రనేతలు ఏదైతే రాహుల్ గాంధీ కావచ్చు, సోనియా గాంధీ కావచ్చు, వీళ్ళు ఆ దీక్షలో పాల్గొనలే. అంటే అక్కడే అర్థమవుతుంది బీసీల పట్ల ఉన్నటువంటి చిత్తశుద్ధి ఏందో. సో ఇవన్నీ కూడా ఒక నాటకాలని చెప్పుకోవచ్చు, ఒక నాటకానికి తెరదీస్తున్నారని చెప్పుకోవచ్చు. ఒకవేళ కనుక జీవోను కనుక మరి ఆమోదించినట్లయినా కూడా ఇది ఈ ఎన్నికల వరకు మాత్రమే పరిమితమయ్యే అవకాశాలు ఉన్నాయి. దీన్ని వచ్చే ఎన్నికల్లో మళ్ళీ కోర్టు కొట్టేయచ్చు, మళ్ళీ ఏమన్నా జరగచ్చు. సో ఇవన్నీ జీవోల ప్రకారం కాకుండా రాజ్యాంగం ప్రకారం బిల్లు ప్రవేశపెట్టి 9th షెడ్యూల్లో చేస్తేనే బీసీలకు న్యాయం జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ప్రభుత్వం దీని మీద సీరియస్గా తీసుకొని మరి కేంద్ర ప్రభుత్వం మీద తీవ్రమైన ఒత్తిడి తెస్తేనే బీసీలకు న్యాయం జరుగుతుంది. మరోవైపు అంటారు బీఆర్ఎస్ పార్టీ కుట్ర చేస్తుందని. బీఆర్ఎస్ పార్టీలో ఎంపీలు ఉన్నారా? బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉందా? బీఆర్ఎస్ పార్టీ బీసీలకు న్యాయం చేస్తామంటే ఎందుకు అడ్డుకుంటుంది? మీరు చేసేటువంటి తప్పొప్పులను ఎండగడుతున్నది తప్ప ఎక్కడ కూడా బీసీలకు సంబంధించినటువంటి ఏ అంశాన్ని కూడా వ్యతిరేకించలేదు ఇప్పటివరకు కూడా బీఆర్ఎస్ పార్టీ. ఏదో మీ చేతగాక ఇంకోళ్ళ మీద వేసుడు ఎంతవరకు కరెక్టో మీరే ఆలోచించాలి. ఈ దంపుడు ఉపన్యాసాలు, ఈ అమలు కానటువంటి హామీలు ఇచ్చి ప్రజలను మభ్యపెట్టకుండా పరిపాలన మీద శ్రద్ధ పెట్టి రాబోయే ఎన్నికల్లో మరి ఏం చేస్తే బాగుంటుంది అనే ఆలోచన పెట్టాలి. ఎంతసేపు అబద్ధ హామీలు ఇచ్చి అమలు కానటువంటి హామీలు ఇచ్చి ప్రజలను మభ్యపెట్టే ధోరణి పక్క పెడితే బాగుంటుంది.